గుమ్మి పుల్లయ్య చేసిన పోరాటం మరవలేనిదని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం గుమ్మి పుల్లయ్య స్మారక స్తూపాన్ని సిపిఐ జాతీయ నాయకులు చాడ వెంకటరెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో తనదైన పోరాటం చేసి పీడిత ప్రజలకు అండగా నిలిచిన వేములవాడ పట్టణానికి చెందిన మహానాయకుడు గుమ్మి పుల్లయ్య స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. భావితరాలకు ఆయన ఆలోచన విధానం, పోరాట పటిమ ఈ స్తూపాన్ని చూసినప్పుడు ఒక స్ఫూర్తిగా ఉంటూ వారి అడుగుజాడలు నడవడానికి ఒక చిహ్నంగా ఉంటుందన్నారు. గుమ్మి పుల్లయ్య పేద ప్రజల హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాటం చేస్తే వారి కుమారులు సామాజిక దృక్పథంతో కరోనా సమయంలో వారు చేసిన సేవల్ని కొనియాడారు. ఆనాడు ఇక్కడి ప్రాంతంలో అణచివేయబడుతున్న పేద ప్రజల కోసం, వారి హక్కుల కోసం చేసిన పోరాటాన్ని గుర్తు చేశారు. గుమ్మి పుల్లయ్య ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య వారసులు పవన్, మధు, మహేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, కౌన్సిలర్ భింగి మహేష్, వేములవాడ పట్టణ కార్యదర్శి తెల్ల దేవరాజ్, గాజుల పోషెట్టి శీలం నర్సయ్య, పంతం రవి, జిల్లా నాయకులు వేణు, సంగస్వామి, చిలుక రమేష్, బొజ్జ కనకయ్య, వస్తాద్ కృష్ణ, తుమ్ మాధు, పాత సత్యలక్ష్మి, కూరగాయల కుమ్రయ్య తదితరులు ఉన్నారు.
గారి కుటుంబ సభ్యులు, పెద్దలు, సోదరులారా, సోదరిమల్లారా, గుమ్మి పుల్లయ్య గారి స్తూపాన్ని ఆవిష్కరించడం కొరకు కూడా పెద్ద పోరాటమే చేయాల్సి వచ్చింది. అది నేను రాములు చెప్తాడనుకున్నాను, మరి వేణు చెప్తాడనుకున్నాను, చెప్పలేదు. కానీ నిజంగా దీని కొరకు నేను కూడా కమిషనర్ కూడా ఫోన్ చేయాల్సి వచ్చింది. ఆఖరకు మరి మొన్నటిదాకా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నటువంటి సిహెచ్ రాజేశ్వరరావు, చెన్నమనేని రాజేశ్వరరావు కొడుకు అని చెప్పుకునేటువంటి రమేష్ రావు కూడా నేను కలిసినప్పుడు, ఏమయ్యా గుమ్మి పుల్లయ్య స్తూపానికి కూడా మీరు జాగా ఇవ్వడానికి, అనుమతి ఇవ్వడానికి కూడా ఇన్ని ఆటంకాల? గుమ్మి పుల్లయ్య ఒక రకంగా చెప్పాలంటే చెన్నమనేని రాజేశ్వరరావుకు మరి ఆయన ప్రియమైన శిష్యుడిగా పనిచేశాడు, లేదా మిత్రుడుగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు అని చెప్పి చెప్పినా నేను రెండు మూడు రోజులు, వారం రోజులు అయిపోతుందని చెప్పినారు. కానీ కాలే. ఆఖరికి ఏదేమైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ స్తూపాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మరి ఈరోజు గుమ్మి పేదోళ్ళకు భూములు వంచిర్రు, ఎవరెవరైతే దొరలు కన్నేసి లేదా భూస్వాములు కన్నేసి పెద్ద పెద్ద కాంట్రాక్టర్ కన్నేసి ఆ భూములు లాక్కున్నారో వాటిపైన సమగ్రమైన విచారణ జరిపించి పేదలకి మరి ఇంకా ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి అనేక చోట్ల ఇళ్ల స్థలాలకు సమస్య సమస్య ఉంది. ఇక్కడ కూడా దాదాపు వెయ్యి మందితో ఇక్కడ పెద్ద సదస్సు చేసి ఇళ్ల స్థలాలకు సంబంధించిన వేములవాడలో ఒక ప్రయత్నం చేశాం. అలాగే ఇంకా మిగతా చోట్ల కూడా అనేక చోట్ల భూములు సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో పక్క గ్రామాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి వారి వారికి విప్పు కూడా ఉన్నాడు కాబట్టి అవకాశం ఉంది. మరి స్పెషల్ కేసు కింద ఈ ప్రాంతానికి, ఎందుకంటే గత ఎమ్మెల్యేలు పట్టించుకోలేవారు, ఆ గతంలో ఆ రమేష్ రావు పట్టించుకోలే, అంత మొదలు కూడా పెద్ద పట్టించుకున్నది లేదు. ఏదేమైనప్పుడు కూడా మరి ఇవాళ చాలా ఒక ఎక్కువ ఇండ్ల కోట ఎక్కువ తీసుకొచ్చి మనకేదో కోటా ఇస్తారా, కోటా కాదు మాకు ఇంకెక్కువ కావాలా, ఇది వెనుకబడిన ప్రాంతం అని తేవాలా. అలాగే సాగునీటికి సంబంధించిన విషయంలో కూడా మొన్న అసెంబ్లీలో కూడా చూశాను, మంచిగా బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ప్రజెంట్ చేసి చేశారు ఆది శ్రీనివాస్ గారు. అందుకనే శాసనసభలో కూడా మన ఈ మెట్ట ప్రాంతం అప్పుడు మేము వరదకాలం కూడా కొట్లాడినాం, అనేక పోరాటాలు చేసినాం. కాబట్టి ఇవాళ ఇక్కడ సాగునీరు సాధించడంలో కృషి విశేష కృషి చేస్తారని ఆశ వ్యక్తం చేస్తూ, గుమ్మి పుల్లయ్య గారి ఆశ నెరవేరాలంటే పేదలకు భూములు వంచాలా, బడుగు బడుగు బలైన వర్గం న్యాయం కావాలా, ఇండ్లు ఇళ్ల స్థలాలు మరి అలాగే వాళ్ళ పక్కా ఇల్లు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అదే మరి గుమ్మి పుల్లయ్య గారికి ఇచ్చే నిజమైన నివాళులని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ గుమ్మి పుల్లయ్య గారికి జోహార్లు అర్పిస్తూ.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఈ ప్రాంత పేద ప్రజల పక్షాన నిలబడి పోరాటం సలిపినటువంటి మరి వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి మహానాయకుడు గుమ్మి పుల్లయ్య గారి స్మారకార్థం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వారి స్తూపాన్ని ఆవిష్కరింపజేసి వారు చేసినటువంటి సేవల్ని ఈరోజు కొనేటువంటి కార్యక్రమం భావి తరాలకు ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఈ స్తూపం చూసినప్పుడు స్ఫూర్తిగా వారి అడుగుజాడల్లో నడవడానికి పేదల అభివృద్ధి కోసం పాటుపడడానికి ఉపయోగపడే విధంగా ఒక స్తూపాన్ని నిర్మించి ఈరోజు ప్రారంభం చేసుకోవడం పెద్దలు మాజీ శాసనసభ్యుడు, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడే సిపిఐకి కార్యదర్శిగా, ప్రస్తుతం జీ సిపిఐ జాతి నాయకులు ఉన్నటువంటి పెద్దన్న వెంకటరెడ్డి గారికి మొన్నటి ఎన్నికల్లో కూడా నా గెలుపు కోసం కీలక పాత్ర వహించినటువంటి వారితో పాటు జిల్లా సిపిఐ కార్యదర్శి ఉన్నటువంటి వేణు గారు, అదేవిధంగా ఉన్నటువంటి మిత్రులు కడారు రాములు గారు, నేను ఎమ్మెల్యే కాగానే గుమ్మి పుల్లయ్యకి సంబంధించిన స్తూపాన్ని ఇలా అనుకుంటున్నాను చెప్పంటే వెంటనే ఎక్కడా అనేటువంటి మాట కూడా కాకుండా ఆ బ్రిడ్జి నుండి ఈ ప్రాంతంలో ఒక అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు వెంటనే ఏర్పాటు చేయండి, వారి సేవలను భావితరాలకు ఉపయోగించే విధంగా చూడండి చెప్ప చెప్పడంతో వారు కష్టపడి పెద్దలు చెప్పి ఈరోజు ఇక్కడ స్తూపాన్ని నిర్మాణం చేయడం, దాన్ని ఈరోజు పెద్దలు వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా నా చేతుల మీదుగా ఆ మహనీయుని యొక్క స్తూపాన్ని ఆవిష్కరింపజేసుకొని వారు చేసినటువంటి సేవలను కొనేటువంటి అవకాశం ఇచ్చినందుకు కూడా సిపిఐ పార్టీ సంబంధించిన పెద్దలకు, అదేవిధంగా గుమ్మి పుల్లయ్య గారి కుటుంబ సభ్యులు కూడా మహేష్ అన్న కానీ వారి తమ్ముడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ సందర్భంగా నేను అభినందనల తరఫున తెలియజేస్తూ వారి యొక్క చరిత్ర అంటే ఇంతకుముందే వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఓ బ్రాహ్మణ కులంలో పుట్టినప్పటికీ పూజా కార్యక్రమాలు చేస్తూ జీవనం కుటుంబాన్ని చూసుకొని జీవనం కొనసాగించాలన్న ఆలోచన ఒకవైపు ఉన్నప్పటికీ కూడా ఆనాడు అణిచివేయబడుతున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్క పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పక్షాన ఆనాడు ప్రజాందోళన చేస్తున్నటువంటి సందర్భంలో మరి వారు ఈ సాయుధ పోరాటంలో ఒక వీరుడిగా చేసినటువంటి కార్యక్రమాలను వారు స్వయంగా కూడా నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నుంచి ఈ ప్రాంతంలో వారితో పరిచయం, అనేక సమావేశాల్లో పాల్గొన్నప్పుడు అనేక అంశాలు వారు చెప్పినప్పుడు వారిని చూసి కూడా మేము కొన్ని నేర్చుకున్నటువంటి అంశాలు ఉన్నాయి. అలాంటి వారిని మనం స్మరించుకోవడం అంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి అణిచివేత పైన ఒకసారి మళ్ళీ చర్చించుకోవడం, రాబో రోజుల్లో అలాంటి అణిచివేతకు గురైతే వారి పక్షాన్ని నిలబడేటువంటి ఆలోచనను రేకెత్తించే విధంగా వారి ఆలోచన తీసుకుని ముందుకు పోవడానికి ఉపయోగపడే విధంగా మరి ఇలాంటి కార్యక్రమం ఉండడం ఈరోజు వారిని స్మరించుకోవడం అనేది ఆనందదాయకంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకొని పోవాలి. ఇప్పుడే పెద్దలు వెంకరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఎవరైతే మీరు పేదల కోసం పోరాటాలు చేస్తూ సిపిఐ అంటేనే పేదల పక్షపాతిగా మొదటి నుంచి కూడా కమ్యూనిస్టు కమ్యూనిస్టు భావజాలంలో అందరూ కూడా అట్టడుగున్న అల్పసంఖ్యాకులు కానీ అట్టడుగు ఉన్నటువంటి వారికి అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక భావాజాలంతో పోరాటం చేసేటువంటి మీ ఆలోచన మీరు తప్పనిసరిగా మేము తీసుకొని ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారికి సహకారం అందించే విధంగా ప్రభుత్వం ఉన్నాం కాబట్టి మీరు చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుని ముందుకు పోతామని ఈ ప్రాంతంలో గుమ్మిపుల్లి చేసినటువంటి పోరాటాలు కూడా మేము స్ఫూర్తిగా తీసుకొని వారు ఎవరు ఎవరైతే అణగారిన.